Ladies kurtis any two pieces just four ninety nine rupees అండి. ఆల్ సైజెస్లో అవైలబుల్గా ఉంటాయి మనకి. మీడియం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఎనీ టూ పీసెస్ తీసుకోవచ్చు, just four ninety nine rupees. Set any set మీకు జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్లోనే అవైలబుల్గా ఉందండి. వీటిలో కూడా మనకి different sizes, different colour options అవైలబుల్గా ఉన్నాయన్నమాట. జస్ట్ కంప్లీట్ సెట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్. వీటిలో కూడా మనకి ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇలాంటి బ్యూటిఫుల్ త్రీ పీస్ సెట్స్ అండి, మనకి అన్ని సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి, జస్ట్ సిక్స్ నైంటీ నైన్ రూపీస్లో. మనకి ఇలాంటి ఫ్రాక్స్ కూడా అండి, మంచి రిచ్ లుక్ ఇచ్చేటువంటి ఫ్రాక్స్ కూడా జస్ట్ సిక్స్ నైంటీ నైన్ రూపీస్లోనే ఉన్నాయి. So three piece, two piece అన్ని ఫ్రాక్ స్టైల్స్ అన్నీ కూడా మనకి జస్ట్ సిక్స్ నైంటీ నైన్ రూపీస్లోనే అవైలబుల్గా ఉన్నాయి. బాటమ్ అండ్ దుపట్టా. లెగ్గిన్స్ కూడా మనకి any four pieces just five hundred rupees అండి. అన్ని కలర్స్, అన్ని సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి మనకి. వీటిలో యాంకిల్ లెంత్ ఉన్నాయి, చుడీ కూడా ఉన్నాయి అనమాట. Any four pieces just five hundred. ఇలాంటి లేడీస్ టీ షర్ట్స్ కూడా అండి, ఎనీ త్రీ టీ షర్ట్స్ వచ్చేసి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఎనీ త్రీ తీసుకోవచ్చు. సో ఇలా కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి ప్రతి దాంట్లో కూడా. ఇలా మనకి మిడ్ లెంత్లో కూడా టీ షర్ట్స్ అవైలబుల్గా ఉన్నాయండి, నైట్ వేర్కి కూడా యూస్ చేసుకునేలాగా. ఇవి కూడా మనకి ఫైవ్ హండ్రెడ్కి టూ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. వీటిలో కూడా sizes M to double X L all sizes ఉన్నాయి. స్కర్ట్స్ కూడా అండి, మనకి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇలా మిడ్ లెంత్ స్కర్ట్స్ కానీ ఫుల్ లెంత్ స్కర్ట్స్ కానీ ఎనీ త్రీ తీసుకోవచ్చు జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఎనీ త్రీ స్కర్ట్స్. సో ఇలా న్యూ బోర్న్ బేబీస్ అయితే సెట్స్ అండి, జస్ట్ ఫైవ్ హండ్రెడ్కి ఫైవ్ పీసెస్ అనమాట. మీకు చాలా కంఫర్టబుల్గా ఉంటాయి అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. మీకు ఇలా top and bottom two pieces వస్తాయన్నమాట. ఇలాంటివి ఫైవ్ సెట్స్ తీసుకోవచ్చు జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఇవన్నీ కూడా వీటిలో అవైలబుల్ ఉన్నటువంటి కలర్స్ అనమాట. ఇవన్నీ కూడా న్యూ బోర్న్ వన్ ఇయర్ వాళ్ళకి వచ్చేస్తాయండి. అలానే ఇలాంటి ఫ్రాక్స్లో కూడా మనకి న్యూ బోర్న్ నుంచి పెద్ద పిల్లల వరకు సో డిఫరెంట్ కలెక్షన్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మనకి ఇవి త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి. సో త్రీ హండ్రెడ్ నుంచి సెవెన్ ఫిఫ్టీ రేంజ్లోనే అన్ని కలెక్షన్స్ దొరికిపోతాయండి ఇలాగా. సో అన్నీ కూడా జస్ట్ సెవెన్ ఫిఫ్టీ బిలోలోనే ఉంటాయండి. మనకి పార్టీ వేర్ కూడా ఇలాంటి మంచి మంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా జస్ట్ సెవెన్ ఫిఫ్టీ బిలోలోనే వచ్చేస్తాయి. నెక్స్ట్ ఇలా మెన్స్లో కూడా అండి, టీ షర్ట్స్ వచ్చేసి starting range just six nine sixty nine రూపీస్లోనే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఆల్ సైజెస్లో అవైలబుల్గా ఉంటాయి, బట్ మినిమం ఫైవ్ పీసెస్ తీసుకోవాలి జస్ట్ సిక్స్ నైన్ సిక్స్టీ నైన్ రూపీస్లో. అలానే మెన్స్ ట్రాక్స్ వచ్చేసి any two pieces just four ninety nine rupees అండి. ఎనీ టూ పీసెస్ తీసుకోవచ్చు ఫోర్ నైంటీ నైన్. మనకు ఆల్ సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. అలానే మెన్స్లోనే ఇలా ఫుల్ స్లీవ్ టీ షర్ట్స్ అండి మనకి. ఇవి కూడా అంతే, ఫోర్ నైంటీ నైన్కి టూ పీసెస్, అంటే మనకి జస్ట్ టూ ఫిఫ్టీలోనే వచ్చేస్తున్నాయి అనమాట. సో వీటిలో అన్ని కలెక్షన్స్ అవైలబుల్గా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. అలానే ఇలాంటి హుడీస్లో కూడా మనకి ఇలా కంప్లీట్ ఫ్యామిలీకి సంబంధించినటువంటి కంప్లీట్ షాపింగ్ అంతా కూడా ఇక్కడ చేసుకోవచ్చండి. మనం వచ్చేసి లులు బజార్ ఎక్స్పోలో ఉన్నామన్నమాట. ఇది వచ్చేసి మనకి హెచ్ఎంటీ హిల్స్ కమ్యూనిటీ హాల్లో ఉంటుంది. ప్రగతి నగర్ మనకి టెంపుల్కి నియర్ బై ఉంటుంది. డిస్క్రిప్షన్లో మనకి మ్యాప్ లొకేషన్ అంతా కూడా అవైలబుల్గా ఉంటుంది. నేను అంతా కూడా క్లియర్గా.